నల్గొండ జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ అండ్ టిఎస్ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బాస్ స్కీమ్ ఏదైతుందో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కి సంబంధించినటువంటి విద్యార్థులు ఈ రోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం గత సోమవారం రోజు ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఆ స్కూళ్లతో మాట్లాడి గాని పిల్లలపై జరుగుతున్నటువంటి అరాచకమైనటువంటి పనులను గాని, అదేవిధంగా మరి ఫీజులు గాని, వాళ్ళకు రావాల్సిన స్కూల్ డ్రెస్సులు, పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్ ఏవి కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు. మరి స్కూల్ వాళ్ళు ఇస్తలేరా, ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు ఇస్తలేరా అని చెప్పేసి స్కూల్ అడిగితే, మరి స్కూల్ అడిగినప్పుడు, స్కూల్లోకి పోయి అడిగినప్పుడు వాళ్ళు తల్లిదండ్రులకు చెప్తుంది ఏంటంటే, 3 సంవత్సరాలుగా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ఫీజులు మాకు చెల్లించలేదు కాబట్టి ఇక ఈ క్షణం నుంచి మీరే ఫీజులు కట్టుకోవాలని చెప్పేసి మరి పిల్లలను, పిల్లల పేరెంట్స్ ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి ఈ తరుణంలో పేరెంట్స్ కమిటీ, నల్లగొండ జిల్లా పేరెంట్స్ కమిటీ తరఫున మేమందరం కలిసి మొన్న కలెక్టర్ గారికి కలవడం జరిగింది. ఈ రోజు మరి బెస్ట్ అవైలబుల్ స్కూల్ సంబంధించిన ఆ డ్రా సిస్టమ్ ఏదైతుందో ఆ డ్రా సిస్టమ్ లో మరి దీనికి సంబంధించిన డిప్యూటీ డైరెక్టర్, ఎస్సీ డైరెక్టర్ గారికి మరి ఈ రోజు కలిసి మా బాధను వినియోగించుకున్నాం. అయినప్పటికీ కూడా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం మాకు ఎలాంటి నిధులు ఇస్తలేదు, మరి నిధులు ఇవ్వకపోవడం వల్లనే మేము వాళ్ళకి పే చేయలేకపోతున్నాం అని చెప్పేసి స్కూల్లో అడుగుతున్నారు. మరి వెంటనే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, అయ్యా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా ఎస్సీ ఎస్టీ విద్యార్థులే కాబట్టి వీళ్ళకు వెంటనే మాకెంతో కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ చాలా మా పైన ఫండ్ ఖర్చు చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి ఆ ఫండ్ అంతా ఎక్కడ పోతుంది? మరి మాకు సంబంధించిన, మా పిల్లలకు సంబంధించిన ఆ చదువుల కోసం తప్పకుండా ఆ ఫండును కేటాయించాలి. అధునాతనమైన విద్య అయినటువంటి ఐఐటి నీటిని కూడా అలా చేర్చాలని చెప్పేసి మేము మరి పేరెంట్స్ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే ప్రభుత్వం దీనికి స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎవరన్నా మాట్లాడాలంటే మాట్లాడు. ఓకే. వర్ధిల్లాలి పేరెంట్స్ ఐక్యత, వర్ధిల్లాలి తల్లిదండ్రుల ఐక్యత, వర్ధిల్లాలి తల్లిదండ్రుల ఐక్యత.